ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనము. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా గిన్నె నిండి పొర్లుచున్నది. గిన్నె అంటే మన హృదయము. మన హృదయము నిండి పొర్లాలి. దేనితో అంటే నూనెతో. నూనె అనేది తైలమునకు సాదృశ్యము, నూనె అనేది సంతోషమునకు సాదృశ్యము. వాక్యం ఏమంటుందంటే, నా శత్రువుల ఎదు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ప్రేమణ దేవుని బిడ్డలారా, మన హృదయం అనేటువంటి గిన్నెలో ఎప్పుడు ఆనందము అనేది అది పొంగి పొర్లాలి. వాక్యంలో కనుక మనం గమనించినట్లయితే, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈ దినములలో ఈ గిన్నె అనేటువంటి హృదయములో ఏమంటే సంతోషము అనేది లేక సమస్యల వలయములో చిక్కుబడి ఆదరణ కోల్పోయినటువంటి స్థితిలో నీవు నిలిచి ఉన్నావేమో. ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకొనగలిగితే నీ గిన్నె దుఃఖముతో కాక సంతోషముతో నిండి పొర్లే విధముగా నా ప్రభు నీ జీవితం కార్యము చేయబోతున్నాడు. వాక్యంలో చూస్తే నూనెతో నా తల అంటి ఉన్నావు. నూనె అనేది అభిషేకానికి సాదృశ్యము. అభిషేకము లేక అనేక దినములుగా నీవు ఎదురు చూస్తున్నావు. ఈరోజు నా యేసయ్య పరిశుద్ధాత్మ తైలముతో, పరిశుద్ధాత్మ అభిషేకముతో నిన్ను నింపి నీ తల మీద అగ్నితో కుమ్మరించి నీ గిన్నె ఆత్మలో ఆనందించి అది పొర్లే విధముగా, అది పొర్లిన తర్వాత అనేకులను ప్రభు రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, గిన్నె అనగా మా హృదయమని, నూనె అనగా పరిశుద్ధాత్మ తైలపు అభిషేకమని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ప్రభువా, నీ బిడ్డలు నాయన ఏ శత్రువుల ఎదుట, ఎవరి ఎదుట అవమానకరముగా వారి జీవితం మలచబడుతున్నదో నిశ్చయముగా నీ ద్వారా నీ బిడ్డలకు గొప్ప సంతోషము కలుగునుగాక. ఆ సంతోషము ద్వారా గొప్ప ఆనందము వారు కలిగిన వారై గిన్నెనటువంటి హృదయము నిండి పొంగి ప్రవహించే విధముగా గొప్ప ఆనందము ఈరోజు నీ బిడ్డలకు కలుగునుగాక. ఆ రీతిగా మీరే సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.